Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మేము vinayakachavithi పూజ కోసమని సామాన్లు కొనుక్కుందికి మార్కెట్కి వెళ్ళాము. అక్కడ చాలా రకాల ఐటమ్స్ ఇంకా వినాయకుళ్ళు చాలా చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ సామాన్లు అవన్నీ నేను తీసుకున్నాను. నేనైతే ఇక పాలవెల్లి అవన్నీ కట్టడానికి పాలవెల్లి అంటారు దీన్ని. ఈ పాలవెల్లినేమో ఇలా తీసుకున్నాను. అంటే తర్వాత అది నేను డెకార్ కింద యూజ్ చేయొచ్చు అని చెప్పి ఇలాంటిది తీసుకున్నాను. ఇంకా అక్కడ పూజకి కావాల్సిన సామాగ్రి అంతా తీసుకున్నాను. అన్ని రకాల పళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు, ఇంకా అక్కడ గొడుగులు అవన్నీ తీసుకున్నాను. ఇంకా వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టము, అందుకని గరిక కూడా అక్కడ తీసుకున్నాను. ఇంకా వినాయకుడికి 21 పత్రాలతో ఎందుకు పూజ చేస్తారంటే, ఆ వినాయకుడికి ఆ 21 పత్రాలతో మనం పూజ చేసినప్పుడు ఆ పత్రాల్లో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా మనం పీలుస్తాము. పీల్చడం వల్ల మన బాడీలోకి ఆ ఔషధ గుణాలన్నిటిది వెళ్ళి మనకి బాడీకి ఇమ్యూనిటీ అన్నది పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు సీజనల్గా చాలామందికి డిసీజెస్ వస్తాయి కదా, వర్షాకాలం కాబట్టి అందరికీ దగ్గులు, జలుబులు ఇలాంటివన్నీ వస్తాయి, అంటురోగాలు. కాబట్టి వాటి నుంచి మనకి బాడీకి ఇమ్యూనిటీ పెరగడానికి ఇలాంటి వాటన్నిటిలో కూడా 21 రకాల ఆకుల్లోని మంచి ఔషధ గుణాలు అనేవి ఉంటాయి. ఈ ఏంటేంటి ఉంటాయి అన్నది కూడా, ఎందుకు ఈ పత్రులన్నీ ఇవే వాడతారు అన్నది కూడా నేను వేరే వీడియో పెట్టాను. అది మీరు చూడాలి అంటే Herambsai Vlogs subscribe చేయండి. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే గనక నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో ఉంటే నేను ఎప్పుడు వీడియోస్ పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో తెలుస్తుంది నేను ఎప్పుడు పెట్టానో. ఇంకా ఇక్కడ చాలా రంగు వినాయకుళ్ళు ఉన్నాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుళ్ళు కూడా ఉన్నాయి. నాకైతే ఇవన్నీ చూసి చాలా బాధ అనిపించింది. అంటే అదేంటి అంటే నాకేంటంటే బేసిక్గా పర్సనల్గా ఎకో ఫ్రెండ్లీ గణేష అయితే బాగుంటుంది, అది నేచర్కి ఏమాత్రం కూడా దెబ్బతీయకుండా ఉంటుంది. ఇంకా మనం ఒక్కరోజు అట్రాక్షన్ కోసం మనం ఆలోచించుకొని ఇలాగ రంగు వినాయకుల్ని, కెమికల్ కలిపిన వినాయకుల్ని మనం ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఫర్దర్ జనరేషన్స్కి వాటర్ అన్నది, ఇప్పటికే వాటర్ అన్నది చాలా ప్రాబ్లంగా ఉన్నది. ఫర్దర్ జనరేషన్స్కి ఆ వాటర్ అంతా కూడా స్పాయిల్ అయిపోతుంది. చాలామంది చెరువుల్లో, నదుల్లో కలుపుతారు కదా, అవన్నీ చాలా రకాలుగా అందరూ తాగుతారు. అంటే గొట్టాల ద్వారా కానీ వేరే వాటర్ సప్లై అవుతుంది వేరే వాటికి. సో అందరూ ఎకో ఫ్రెండ్లీ గణేష్ అనే వాడండి, మట్టి వినాయకుడినే వాడండి. నేనైతే మట్టి వినాయకుడినే తీసుకున్నాను. ఇంకా అక్కడ చాలా రకాల పళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంకా ఇగో అరటిపళ్ళు, వెలగపళ్ళు, చెరుకు ఇవన్నీ కూడా వినాయకుడికి చాలా చాలా ఇష్టము, నైవేద్యంగా పెడతారు. ఇక్కడ పువ్వులు, రకరకాల పువ్వులు కూడా ఉన్నాయి. నేనైతే ఇగో ఇలాంటి గొడుగులు ఒకటి తీసుకున్నాను. ఇది కూడా నేను డెకరేషన్ కింద తర్వాత ఉంచుకుందామని. నెక్స్ట్ పూజ వీడియోతో మళ్ళీ కలుద్దాము. నేను చెప్పింది నిజమే అనిపిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.